నమస్తే అండి, నేను rajak. ఈరోజు సమాజంలో రోజు రోజుకి దుర్మార్గాలు ఎక్కువైపోతున్నాయండి. ఏంటంటే ఎంత దారుణమైన స్టేజ్ అంటే భర్తని భార్య మోసం చేయడం, భార్యని భర్త మోసం చేయడం, తర్వాత అతి కిరాతకంగా చంపుకోవడం, నరుక్కోవడం మన తెలుగు రాష్ట్రంలో కూడా మనం చూస్తున్నాం. ఇక ఇప్పుడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయినాయండి. తండ్రి కొడుకుని చంపడం, కొడుకు తండ్రిని చంపడం. నిన్నొకడు గేమ్ కోసం అని చెప్పేసి, ఆన్లైన్ గేమ్స్ కోసం అని చెప్పేసి తల్లినే చంపేశాడు. ఇదంతా ఒక పక్కన పెడితే ఇప్పుడు ఇంకొక విషయం అన్నమాట. మనందరికీ కూడా ఏదో ఒక టైంలో ఆ ఆపద అనేది వస్తుంది అనమాట. అలా ఆపద వచ్చినప్పుడు మనం గోల్డ్లోనో లేకపోతే మనకు ఇంట్లో ఉన్నటువంటి డాక్యుమెంట్స్ ఏవైతే ఇంటి కాగితాలు ఉంటాయో వాటిని తనఖా పెట్టి మనం డబ్బులు తెచ్చుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాం. అయితే అలాంటి చేస్తే 5 లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చి కోటి రూపాయలు కొట్టేశాడు ఒక మహానుభావుడు. ఇలాంటివి మనందరికీ కూడా ఏదో ఒక టైంలో ఏదో ఒక సిచ్యువేషన్లో, అది ఎడ్యుకేషన్ కోసం కావచ్చు, పిల్లల కోసం కావచ్చు, ఎమర్జెన్సీ కోసం కావచ్చు, మన దగ్గర ఉన్నటువంటి స్థలాలు కావచ్చు, అప్పులు ఎక్కడ ఒకటి పెట్టాల్సి వస్తుంది. అలాంటి టైంలో దొంగనా కొడుకులు అనకూడదు కానీ అలాంటి వాళ్ళ చేతుల్లో పడితే జీవితం ఎలా సర్వనాశనం అయిపోద్ది. అలాంటి టైంలో మనకంటూ అండగా లేనటువంటి వ్యక్తులు ఉంటే కనుక పరిస్థితి ఎలా ఉంటుంది? అదే అండగా ఉంటే ఓకే, అంటే మన కోసం వచ్చి పోరాడి నిలబడేటటువంటి వ్యక్తులు. కానీ లేకపోతే ఈ రోజున కళ్యాణ్ దిలీప్ గారు ఒక వీడియో చేశారండి. ఆ వీడియో దాదాపు 24 మినిట్స్, ప్రతి ఒక్కరు కూడా చూడండి. ఇదేదో ఎంటర్టైన్మెంట్ వీడియోనో, మోటివేషనల్ వీడియోనో, ఏదో కామిక్ వీడియోనో, లేదంటే ఏదో సోషల్ అలా కాదు. ఇదొక ప్రతి ఒక్కరి నిత్య జీవితంలో ఏదో ఒక టైంలో ఏదో ఒక సంఘటన ద్వారా కొంతమంది అన్నదమ్ములు ఆస్తుల విషయంలో మోసపోతున్నారు, అక్క చెల్లెళ్ళు మోసపోతున్నారు, అదేవిధంగా బంగారం విషయంలో మోసపోతున్నారు, అదేవిధంగా అక్రమంగా ఆస్తులు రాయించేసుకుంటూ ఉంటున్నారు. ఇవన్నీ కూడా మనం రోజు చూస్తూ ఉన్నాం. అలాంటి సంఘటన ఈరోజు ఒకటి జరిగింది. 24 మినిట్స్ వీడియో కంప్లీట్గా చూడండి. ఈరోజు సిచ్యువేషన్ ఎలా ఉంది, ఒకవేళ ఇలాంటివి వస్తే కనుక ఎలా బయటపడాలనే దానికి సంబంధించి ఉందన్నమాట. ఇది నేను ఎందుకు చెప్తున్నానంటే ఆ వీడియో ప్రమోషన్ కాదండి, బట్ ఏంటంటే మనకు అవసరం అది. అతను లోన్ యాప్స్ మీద ఫైట్ చేస్తున్నాడు, అదేవిధంగా ఎవరైతే ఈ డబ్బులు 10 రూపాయలు 15 రూపాయలు వడ్డీలు ఇస్తారో వాళ్ళందరి మీద ఫైట్ చేస్తున్నాడు. అతని ఇండివిజువల్ అజెండా కోసం అయితే కాదు ఈ వీడియో, నేను చెప్తున్నా కదా, కాదు. బట్ ఏంటంటే సమాజంలో ఏ స్థాయికి దుర్మార్గాలు పెరిగిపోయినాయి అని చెప్పడానికి, దయచేసి ఇలాంటి సిచ్యువేషన్ మీ లైఫ్లో వస్తే ఎలా ఫైట్ చేయాలని చెప్పడానికి ఈ వీడియో చేస్తున్నాడు. ముఖ్యంగా ఏంటంటే సింపుల్ చెప్తాను, నేను ఒక 2 లైన్లో దీన్ని తేల్చేస్తా వీలైనంత వరకు, తర్వాత ఆ వీడియో మొత్తం చూడండి. ఎందుకంటే ఒక తల్లి ఒక తండ్రి కష్టార్జితంతో ఒక చిన్న ఇల్లు కట్టుకున్నారు. వాళ్ళకి ఇద్దరు కొడుకులు, కూతురికి పెళ్లి చేద్దాం అనుకున్నారు. అలాంటి టైంలో అప్పు కావాల్సి వచ్చింది. ఒక 5 లక్షల రూపాయల అప్పు కోసం అని చెప్పేసి ఒక అతని దగ్గరికి వెళ్ళి తీసుకున్నారు. ఆ అతను కూడా తెలిసినటువంటి ఫ్రెండ్ ద్వారానో రిలేటివ్ ద్వారానో కాంటాక్ట్ అయినాడు. అయితే ఆ 7 లక్షల రూపాయలు ఇచ్చేసినాడు. మంచోడు అనుకున్నారు, నమ్మబలికాడు. కట్ చేస్తే ఇంటికి బ్యాంక్ వాళ్ళు వచ్చారు. మీ ఇల్లు మేము ఆక్షన్ వేస్తున్నాం అన్నారు, అంటే వేలంపాట వేస్తున్నాం అన్నారు. ఎందుకు వేస్తున్నారు అని అడిగితే, మీరు కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు మా దగ్గర అన్నారు. మేమెందుకు కోటి రూపాయలు అప్పు తీసుకున్నాం, మేము తీసుకుంది 7 లక్షలే కదా అని చెప్తే, కాదు కాదు మీరు కోటి రూపాయలు అప్పు తీసుకున్నారు, మీరు ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోను. ఎవడు లేడు, ఎవడు రాలా.
ఏ అడ్వకేట్ దగ్గరికి వెళ్ళి 30 లక్షలు 20 లక్షలు అడుగుతున్నాడు. కళ్యాణ్ దిలీప్ వచ్చినాడు. కళ్యాణ్ దిలీప్ గారు ఆఫీస్కి వెళ్ళినారు వీళ్ళు. వెళ్ళి సార్ నా పరిస్థితి అని చెప్తే అక్కడ కళ్యాణ్ దిలీప్ గారు లేరు. ఎవరైతే అక్కడ ఈయన కింద వర్క్ చేస్తున్న వాళ్ళు ఉంటారు కదా, సో వాళ్ళు వెంటనే వెళ్ళి అక్కడికి వెళ్ళి చూడగా తెలిసినటువంటి విషయం మైండ్ పోయే నిజాలు. అతి దుర్మార్గంగా, అతి అంటే శవాల మీద పేలాలు ఏరుకోవడం అంటారు కదా, ఆ మాదిరి అలా తయారైందనమాట సమాజం. దయచేసి మీ ల్యాండ్ విషయం కావచ్చు, బంగారం విషయం కావచ్చు, లేదంటే మీరు ఎవరికైనా అప్పులు ఇస్తే కావచ్చు, లోన్ తెచ్చుకుంటే కావచ్చు, అది బైక్ లోన్ కావచ్చు, హోమ్ లోన్ కావచ్చు, కార్ లోన్ కావచ్చు, సో వాళ్ళు మీతో డీల్ చేస్తున్నటువంటి విధానాలపై కావచ్చు, మీరు ప్రతి ఒక్కటి తెలుసుకోవాలంటే తప్పనిసరిగా ఈ వీడియో చూడండి. 24 minutes, ఒక్క మినిట్ కూడా వేస్ట్ చేయకుండా చూడండి. ఇది ప్రమోషన్ కోసం అయితే కాదండి, మన జీవితంలో పడేటటువంటి ఇబ్బందులు ఏదో ఒక టైంలో చెల్లి పెళ్ళికనో, అక్క పెళ్ళికనో, లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయితే హెల్త్ ఇష్యూస్ వస్తే పెట్టే టైంలో ఆ ఆస్తులు ఏదన్నా మనం అప్పు పెట్టాలంటే, తనఖా పెట్టాలంటే అలాంటి సిచ్యువేషన్లోనూ పడితే పరిస్థితులు ఎలా ఉంటాయి అనేది కళ్ళకు కట్టినట్టు కనిపిస్తుంది. ఎందుకంటే ఇది రియల్ టైం ఎక్స్పీరియన్స్ అనమాట. మనం అందరం కూడా ప్రతిదీ కూడా అనుభవించే నేర్చుకోవాలంటే మన జీవితం సరిపోదు. ప్రతిదీ కూడా అనుభవించే అనుభవాల నుంచే పాఠాలు నేర్చుకోవాలండి. కానీ ఎప్పుడైతే అలా అనుభవించేసిన వాళ్ళ వ్యక్తుల్ని చూసి కూడా మనం కొన్ని నేర్చుకోవచ్చు. ఓకే, కాబట్టి మన జీవితంలో కూడా ఇలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి నేను చెప్తున్నాను, దయచేసి ఆ వీడియో చూడండి, మిమ్మల్ని మీరు ప్రొటెక్ట్ చేసుకుని. మరి ముఖ్యంగా లోన్ యాప్స్ ఈ మధ్యకాలంలో కూడా ఎక్కువైపోయింది మళ్ళీ. సో ఈ లోన్ యాప్స్ బారిన పడకండి, వెళ్ళకండి, సూసైడ్లు చేసుకోకండి. సో దానికి సంబంధించి కూడా ఈయన చాలా చెప్పాడు. అసలు ఆ లోన్ యాప్స్ ఉంటే కనుక దాని నుంచి ఎలా బయటకు రావాలి, మీ కాంటాక్ట్ లిస్ట్ని ఏ విధంగా రిమూవ్ చేయాలి, అన్నీ కూడా చెప్పాడు. దయచేసి అన్ని ఫాలో చేయండి. దయచేసి ఈ వీడియో అయితే చూడండి, ఎందుకంటే మనకి ఏదో ఒక టైంలో ఎలాంటి సిచ్యువేషన్ మన కష్టకాలు ఉంటే యూజ్ అవుతుంది. ఎవడు దొరకడు, ఏ అడ్వకేట్ మన కోసం రాడు. అలాంటి టైంలో ఇలాంటి వీడియోలు కావచ్చు, మనకు నచ్చినటువంటి, అదేవిధంగా మన కోసం ఉండేటటువంటి నిజాయితీ గల అడ్వకేట్స్ ఉంటారు. సో వాళ్ళ వల్ల మనకి న్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ వీడియో అయితే పూర్తిగా చూడండి. చూసిన తర్వాత మీ ఒపీనియన్ కామెంట్ ద్వారా తెలియజేయండి.